హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. మునగాకులో విటమిన్లతో పాటు అనేక పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. మునగాకులో vitamin A, vitamin C, vitamin E, vitamin K, B complex విటమిన్లు. ఇందులో B one thiamine, B two riboflavin, B three niacin, B five pantothenic acid, B six మరియు బి నైన్ ఫోలేట్ ఉంటాయి. ఇవే కాకుండా calcium, iron, potassium, magnesium, antioxidant కూడా అధికంగా ఉంటాయి. ఇవి ఎముకలను బలపరిచి రక్తహీనతతో పోరాడి గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. కంటి చూపు మెరుగుపరిచి రేచేట వంటి సమస్యలు నివారిస్తాయి. రోగనిరోధక శక్తి పెంచి ఇతర వ్యాధుల నుంచి రక్షిస్తాయి. బి కాంప్లెక్స్ విటమిన్లు శరీర జీవక్రియలకు ముఖ్యమైనవి. చర్మం ఆరోగ్యంగా ఉంచి రక్తంలో చక్కెర స్థాయిని కంట్రోల్ చేసి డయాబెటిక్స్ అదుపులో ఉంచుతాయి. మునగాకు మీ డైట్లో చేర్చుకుంటే అలసట తగ్గి శరీర మానసిక పనితీరును కాపాడుతాయి. కొలెస్ట్రాల్ తగ్గించి రక్తపోటును అదుపులో ఉంచుతాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా channel like, share, subscribe. Thank you for watching.